ఇక సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించిన మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
Sir, target Bharathi Reddy, Bharati గారు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో జరగబోతున్నదని, వైసీపీకి పగ్గాలు ఆవిడ తీసుకోబోతున్నారని పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం. ఏంటి సడన్గా ఈ పొలిటికల్ ట్విస్ట్?
అది ఈరోజు అయితే పెద్ద ఎత్తున ఒక పత్రికలో కనిపిస్తుంది. ఆ పత్రికకు జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ప్రత్యక్ష సమరం అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా, అంటే భారతీరెడ్డి చాలా చురుగ్గా రాజకీయ కార్యకలాపాలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, చాలామందికి ఆదేశాలు పంపుతున్నారు. ఆమె దగ్గర కానీ జగన్ దగ్గర కానీ ఫోన్ ఉండదని చెప్తూ ఉంటారు, కానీ పక్క ఉన్న వాళ్ళతో ఫోన్ చేయిస్తున్నారు, మేడం గారు ఇలా చెప్పారని అంటున్నారు. ఇది ఇదన్నీ అందులో వార్తా కథనం కంటే ఒక విధమైన స్పెక్యులేషన్ అంటారు చూడండి, ఇలా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది, అనేక వర్గాలు చెప్తున్నారు, బహుశా చెప్పు ఉండొచ్చు కూడా. ఈ మధ్య ఒక ముగ్గురు నలుగురు వైసీపీ నుంచి కూడా నేరుగా టీడీపీ కండువా కప్పుకున్నారు కదా, ఇంకో ఎమ్మెల్యే కూడా వస్తాడంటున్నారు. ఏదైనా కానీ వైసీపీ మీద రాజకీయ విమర్శ జగన్కు పరిమితం చేయకూడదు, భారతీని కూడా ప్రధానంగా పెట్టుకోవాలన్నది తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా ఒక లక్ష్యంగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. నిజంగా ఆమె ప్రత్యక్ష పాత్ర వహించి ఎక్కడన్నా నోరు జారితే, ఎక్కడన్నా మాట్లాడితే, లేకపోతే ఏదైనా ఆదేశాలు బహిరంగంగా ఇస్తే అది వేరే విషయం. సాక్షికి అధినేతగా ఎట్లాగో ఆమె చాలా రోజులుగా దాని చైర్పర్సన్గా ఏదో ఉన్నట్టున్నారు, అది జరుగుతూనే ఉంటుంది. సాక్షికి సంబంధించిన నోటీసులు అవి ఆమె పేరుతో ఇవ్వటం అవి కూడా సాంకేతికంగా కూడా చట్టపరంగా కూడా చేయొచ్చు అవి. కానీ రాజకీయంగా కూడా అంటే ఈరోజు ఇచ్చిన ఈ కథనంలో ఆమె చాలా క్రియాశీలంగా నాయకత్వం ఏదో తన చేతుల్లోకి తీసుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ వార్తలోనే ఇంకోటి కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇదిగో అరెస్ట్ అవుతాడు అదిగో అవుతాడని చాలా కథనాలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో ఇప్పుడు తాజాగా మిథున్ రెడ్డిని కూడా పోలీసు రిమాండ్లోకి తీసుకొని విచారించారు. మొన్న కూడా జగన్ పెదనాన్న కుమారుడు అయిన అనిల్ రెడ్డి ఆయన దీని మీద కూడా సోదాలు జరిపారు, ఈడీ ఎంటర్ అయింది. ఇవన్నీ ఇవన్నీ ఉన్నప్పటికీ జగన్ అరెస్టు దిశలో మటుకు ఆ సూచనలు కనిపించట్లేదు అని కూడా ఆ కథనంలోనే ఉంది. అది ఆసక్తికరమైంది. అంటే జగన్ అరెస్ట్ అయ్యే సూచనలు కనిపించడం లేదు అంటూనే అరెస్ట్ అయితే నాయకత్వం ఎవరు తీసుకోవాలి, సో ఆ నాయకత్వానికి సిద్ధం చేసే ప్రయత్నంలాగా ఇదంతా కనిపిస్తుంది అన్నది. మొత్తం మీద ఇప్పటివరకు వైసీపీ నాయకులు ఎవరైనా ఎంత తీవ్రంగా మాట్లాడే వాళ్ళైనా చాలా తక్కువగానే భారతి గురించిన అంశాల మీద మాట్లాడడం అది జరుగుతుంది. బహుశా ఇప్పుడు అంటే ఇప్పుడు అటు వివేకానంద రెడ్డి హత్య కేసు వచ్చినప్పుడు కానీ, సాక్షి వార్తలు అవి వచ్చినప్పుడు కానీ ఈ ఆమె గురించి ప్రస్తావిస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఈ కథనాన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో బహుశా భారతీ రెడ్డి మీద కూడా ఈ రాజకీయ వాద వివాదాలు పెంచే అవకాశం కనిపిస్తుంది. దీనికి టిట్ ఫర్ టాట్ లాగా చేస్తున్నారని అనుకోవచ్చు, లేకపోతే ఎంత మాట్లాడినా కదలట్లేదు కాబట్టి ఇంకొంచెం డోస్ పెంచాలని కూడా భావించి ఉండవచ్చు.
కానీ వైఎస్ఆర్ జగన్ రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు పనిచేసిన తీరు అవన్నీ చూస్తే మటుకు వాళ్ళు ప్రత్యక్షంగా నాయకత్వం ఇచ్చి తాము ఉన్న తమతో పాటు సమాంతరంగా ప్రత్యక్ష సారథ్యం ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ. కానీ అలాంటి సూచనలు చేసేవాళ్ళు కొందరు ఉన్నారంటారు. ఇటీవల సజ్జల రామకృష్ణారెడ్డి బాగా క్రియాశీలంగా కూడా ఉన్నారు. సజ్జల పేరు కూడా ఆ కథనంలో, ఈ కథనం అంతా ఆంధ్రజ్యోతిలో వచ్చింది, వేరే చోట కూడా సోషల్ మీడియాలో అది కనబడుతుండొచ్చు. కానీ ఆ దిశలో వెళ్ళొచ్చు అనేది ఊహాగానం. మరి జరుగుతుందా లేదో తెలీదు. జరగకముందే దాదాపు దానికి బ్యానర్ స్థాయి ఇస్తున్నారు అంటే ఒక వ్యూహాత్మకమైన అడుగు ఏదో మొదలైందని అనుకోవాలి.
సరే, ఒకవేళ అదే అదే కానీ
ఎందుకంటే మీడియా రంగంలో అయితే వాళ్ళిద్దరు ఎలాగో రైవల్సే కదా, ఆంధ్రజ్యోతి సాక్షి.
అవును
కాబట్టి అది అది కూడా ఇక్కడ ఉంది, ఒకరినొకరు రాసుకోవడం అనుకోవటం.
అవును సరే, ఒకవేళ అదే కానీ జరిగితే ఆవిడ హ్యాండిల్ చేయగలరా భారతిరెడ్డి గారు?
రెండు విషయాలు. గతంలో ఆమె ఉదాహరణకు ఆమె కదా మొదట్లో జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు బయట షర్మిల ఉన్నారు బయట, కానీ సాక్షి ప్రధానంగా సాక్షి, తర్వాత ఆమె ఇంటర్వ్యూలు ఇవ్వటం, నేషనల్ మీడియా ఇవన్నీ కూడా ఆమె చేశారు.
అప్పుడు విజయమ్మ గారు
అందువల్ల రాజకీయంగా ఇప్పటికిప్పుడు వాళ్ళకి చాలామంది బొత్స దగ్గర నుంచి చాలామంది నాయకులు వాళ్ళంతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఆమె వచ్చి ప్రత్యక్షంగా పార్టీ అధ్యక్షత తీసుకోకపోతే ఏమవుతుందన్నది లేదు. రెండోది లోపల ఉంటే ఆయన ఏదో మార్చేయాలన్న సమస్య కూడా ఏమి ఉత్పన్నం కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నా కానీ లోకేష్, భువనేశ్వరి అప్పుడు మొదటిసారి ఆమె అప్పుడు కనబడ్డారు. మళ్ళీ తర్వాత ఆమె ఇప్పుడు మళ్ళీ ఏం ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. కాబట్టి ఆమె కూడా వ్యాపారాలే చేస్తూ ఉంటారు. మిగతా అంశాలలోకి నేను పోవట్లేదు. కానీ అందువల్ల ఇది వ్యూహాత్మకంగా తీసుకొస్తున్నారా లేకపోతే నిజంగా ఏమైనా భావిస్తున్నారా, ముందు నుంచి కూడా ఆ కోణంతో తెస్తున్నారా తెలియదు.
అంటే
చేయగలరా లేదా అంటే ఒక మోస్తరు. ఇప్పుడు ఎవరో అడిగారు సత్యభామ పాత్ర జమున బాగా చేశారా, వాణిశ్రీ బాగా చేశారు. నిస్సందేహంగా జమున చాలా బాగా చేశారు. కానీ దానికి ఒక జవాబు చెప్తూ కాస్త స్వాతిశయము వనరులు అని ఉన్న వాళ్ళు ఎవరైనా చేయగలుగుతారని ఎవరో అన్నారు. కాబట్టి వాళ్ళ కోసం చేయడానికి మీలాంటి లేకపోతే ఇంకా చాలామంది సహాయకులు, మాట్లాడేవాళ్ళు, రాసిపెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. కానీ ఇప్పుడు ఎజెండాలో ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే,
నా అంచనా చెప్పమంటే మటుకు ఇప్పుడు ఎజెండాలో ఉందని అనుకోవట్లేదు. తర్వాత వస్తే కూడా ఇప్పుడు అదే కదా నేను చెప్పింది, అవతల పార్టీ నుంచి మైసూరారెడ్డిని తెచ్చి పార్టీలో పెట్టుకోగలిగింది. అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి లేదు, ప్రతిపక్ష నాయకుడు కూడా లేదు.
అవును,
లేని రోజుల్లోనే మైసూరారెడ్డి లాంటి దిగ్గజాన్ని అక్కడి నుంచి తెచ్చి తమ పార్టీలో పెట్టుకున్నారు, ఆయన జైల్లో ఉంటూ. కాబట్టి ఇవన్నీ సంభవమా కాదంటే ఇందులో ఊహ ఎంత, నిజమెంత అంటే ఇప్పటికైతే ఊహే.
ఇప్పటికైతే ఊహే. కానీ సంబంధాలే ఉండవా, మాట్లాడుతూ ఉండరా అంటే ఖచ్చితంగా ఉంటారు. అధికార సౌధంలో ఉన్నప్పుడు, ఎప్పుడు అధినేతలు పక్కన ఉన్నప్పుడు వాళ్ళకి మాత్రం పట్టు లేకుండా, మాట పలుకు లేకుండా ఎలా ఉంటుంది? ఎన్నికల ప్రచారం అయితే చేశారు కదా.
సార్ మరో ఓకే సార్, మరొక అంశం ఎన్నికల ప్రచారం అని మీరు అన్నారు కాబట్టి ప్రచారానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిగా షర్మిల గారు అయితే ఖచ్చితంగా అన్న వదిలిన బాణం అని చెప్పి సుడిగాలి పర్యటనలు చేశారు, ప్రజలు ఆదరించారు. సో ఆ షర్మిల లేని లోటు భారతి గారి గారికి అప్పచెప్తే భర్తీ చేస్తారంటారా?
ఇప్పుడు రెండు విషయాలండి. ఇప్పుడు షర్మిల అప్పుడు ఆయన జైల్లో ఉన్నప్పుడు చేశారు, తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఆ ప్రాధాన్యత అంత ఇవ్వలేదు. తెలంగాణలో ఆమె రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రధానంగా ప్రచారం చేశారు తెలంగాణ ప్రాంతంలో మట్టుకు. పంతొమ్మిదికి వచ్చేసరికి అది కూడా పెద్దగా ఏమీ లేదు. అప్పటికే ఆమె బెంగళూరు వెళ్ళిపోయారు, ఆమె దూరంగా పెట్టారనే కథనాల్లో ఒకరోజు అయితే సాక్షిలో మొత్తం అప్పుడున్న మిత్రుడు పెద్ద ఇంటర్వ్యూ చేశాడు, ఆమె నేనే ఎక్కడికి పోలేదు, మా మధ్య విభేదాలు లేవు. ఇవన్నీ కుటుంబాల్లో, కుటుంబం ఉమ్మడి కుటుంబం, ఇది ఉమ్మడి కాకపోయినా ఎవరిది వాళ్ళకు ఉన్నా ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎవరు లేని లోటు ఎవరు తీరుస్తారు, ఎవరికంటే ఎవరు ఎక్కువ షైన్ అవుతారు అన్నది ఎవరు చెప్పగలిగిన విషయం కాదండి. ఆ పాత్ర వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ తెర మీద వాళ్ళు ఎలా నటిస్తారనేది చూడాలి తప్ప. ఇంకోటి, షర్మిలను జగన్ తరఫున వస్తే అంతగా ఆదరించారు, మరి ఆమె మొన్న పోటీ చేస్తే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏం ఓట్లు, సీట్లు, డిపాజిట్లు కూడా ఎక్కడ ఏం రాలేదు కదా. ఉదాహరణకు ఏది why TDP ఓడిపోతున్నప్పుడు, I mean YCP ఓడిపోతున్నప్పుడు ఆయన మీద కోపంతో ఈమెకు ఓట్లు వేయలేదు కదా అంటే వేయలేదు మరి. కాబట్టి షర్మిల జగన్ తరఫున రాజశేఖర రెడ్డి కుమార్తెగా వైసీపీ తరఫున వచ్చినప్పుడు వచ్చిన ఆదరణ తర్వాత కూడా వస్తుందా లేదా అంటే అది తెలంగాణలో రాలేదు, రాలేదని ఆమె ఆంధ్రప్రదేశ్కు మారారు. అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చినా అక్కడ కూడా ఇప్పటివరకు అయితే ఏమీ రాజకీయ ప్రభావం లేదా. ఆమె బాగా మాట్లాడగలరు, ప్రత్యర్థుల మీద దాడి చేయగలరు, అలాగే నిర్బంధాలు తట్టుకోగలరు. అది కేసీఆర్ దగ్గర ఆమె నిరూపించుకున్నారు, అక్కడ కూడా అదే. There is no ఆ విధమైన ఇది మనం పెట్టలేము. నిజంగా భారతీ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలన్నీ మాట్లాడి అప్పుడు ఆమె ఇంటర్వ్యూలు అవన్నీ ఇచ్చినప్పుడు ఆమె బాగా డీల్ చేశారు, అందులో ఏమీ సందేహం లేదు. సాక్షి నిర్వహణలో కూడా ఆమె చాలా వరకు క్రియాశీలంగా అవగాహనతో చెప్తుంటారని మటుకు అక్కడ ఉన్న మన పాత్రికేయ మిత్రులు వీళ్ళు అంటూ ఉంటారు. అందరూ అన్ని చోట్ల ఈ పాత్రికేయులే కదా, వాళ్ళ యాజమాన్యాలు ఎటైనా మారొచ్చు కానీ.
అవును
కాబట్టి మీ ప్రశ్నకు చేతన అవుతుంది చేత కాదు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె she there in the scene, ఆమె రంగంలోనే ఉన్నారు, ప్రత్యక్షంగానా పరోక్షంగానా అనేది ప్రశ్న తప్ప ఇంకోటి ఏం కాదు.
అవును
వాళ్ళ కుటుంబం కూడా ఓకే, ఎప్పటి నుంచో వాళ్ళ నాన్నకు రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఉన్న సంబంధాలు అవి కూడా ఉన్నాయి. కడపలో ఎప్పుడు ప్రచారం చేస్తూనే ఉన్నారు. కాబట్టి అవకాశం వస్తే మామూలుగా ఎవరెవరో కాలేజీ గర్ల్స్ లేకపోతే గృహిణులు వచ్చి రాజకీయాలు చేయగలేంది వైఎస్ కుటుంబంలో ఉన్న భారతీరెడ్డి చేయలేరనే ప్రశ్న ఏముంటుంది?
సార్ సార్ మండల్లో యుద్ధం తగ్గేదే లేదంటున్న విపక్షం.
యా, మండలిలో ఈరోజు శాసన మండలిలో